ఈ లోకమంతా నేను వెతకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను. ఈ లోకమంతా నేను వెతకినా లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను.
మెసేజ్ పాస్టర్ ఆదాం గారు వచ్చి చెప్తారు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కూడి ఉన్న యవ్వన బిడ్డలకు వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. ఈ సమయంలో మనము రెండు మాటలు చెప్పుకొని మనము ముగించుకుందాం. సిస్టర్ గారు చదివిన వాక్యాన్ని మరొకసారి చదువుకుందాం. కీర్తనలు 23వ అధ్యాయము చదువుకుందాం.
కీర్తనలు.
కీర్తనలు 23.
యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
నాకు లేమి కలుగదు.
పచ్చిక గల చోట్లను
పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండచేయుచున్నాడు.
ఆయన నన్ను
ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
శాంతికరమైన జలముల యొద్ద
శాంతికరమైన జలముల యొద్ద
ఆయన నన్ను
ఆయన నన్ను నడిపించుచున్నాడు. చాలండి. హల్లెలూయా. యవనస్తులందరికీ దేవుడు తెలియజేస్తున్న చక్కని మాట ఏంటంటే, భక్తుడైన దావీదు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని ధైర్యముగా చెబుతూ ఉంటున్నాడు.
కలుగదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
యవనస్తులమైన మనందరం కూడా ప్రభువును మనము కాపరిగా పెట్టుకుంటే మనకు ఏ లోటు ఉండదు. ఎందుకంటే ఆనాడు మోషే ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి తోడుకొని వచ్చుతుంటున్నప్పుడు యెహోవాను కాపరిగా పెట్టుకొని ఉన్నాడు కాబట్టి యెహోవా వాటికి కాపరిగా ఉండి అరణ్యంలో ఎటువంటి లోటు లేకుండా వారిని సమస్తమును సమృద్ధిగా వారికి ఇచ్చి వారిని పోషించి కనాను దేశమునకు నడిపించిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా. ఈనాడు భయంకరమైన ఉగ్రత దినాలలో క్రైస్తవులను హింసిస్తున్న ఈ దినాలలో మనము దేవుని కాపరిగా పెట్టుకుంటున్నట్లయితే, దేవుడు మనకు తోడుగా ఉన్నట్లయితే, దేవుడు మనకు కాపరిగా ఉన్నట్లయితే ఈ భయంకరమైన దినాలలో మనకు ఎటువంటి లోటు రాకుండా, ఎటువంటి హింస రాకుండా, ఎటువంటి శ్రమలు రాకుండా మనము బయటపడతాం, దేవుని రాజ్యాన్ని ఎదుర్కొంటాం. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఒకవేళ శ్రమలు వచ్చినా వాటిని జయించే జయ జీవితంలో దేవుడు మనకు ఇస్తూ ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే అరణ్యంలో ఇజ్రాయేలీలు అనేక మార్లు రాళ్లతో కొట్టాలని మోషే మీదకి తిరగబడి ఉన్నారు. కానీ ఎటువంటి హాని రాకుండా దేవుడు మోషేకు తోడుగా ఉండి హాని రాకుండా కాపాడిన విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా. కాబట్టి మనము దేవుణ్ణి కాపరిగా ఉంచుకున్నప్పుడు మనకు ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి ఈ చివరి దినాల్లో మనము దేవుణ్ణి కాపరిగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఆయన నా శత్రువుల మధ్య నాకు భోజనమును సిద్ధపరచువాడని భక్తుడైన దావీదు చెబుతుంటున్నాడు. హల్లెలూయా. శత్రువులు, శ్రమలు, శోధనలు అనే శత్రువులు మనల్ని వెంటాడినను మనకు ఎటువంటి లోటు రానివ్వడు, ఎటువంటి ఇబ్బంది రానివ్వడు. ఎందుకంటే ఆత్మీయ ఆహారము అందకుండా క్రైస్తవులను హింసిస్తూ ఉంటున్నారు. వాక్యము అందకుండా బైబిల్ కాల్చివేస్తుంటున్న ఈ దినాలలో భక్తుడైన దావీదు ద్వారా దేవుడు సెలవిస్తుంటున్నాడు కదా, నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరుస్తాడంటే దేవుణ్ణి ప్రార్థించకుండా, దేవుని వాక్యము అందకుండా క్రైస్తవులను హింసిస్తున్న ఈ దినాలలో వారి యొక్క ఎదుటే ఆత్మీయ ఆహారాన్ని నీకు నాకు దేవుడు సిద్ధపరచగల దేవుడు. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనము కాపరిగా మన ముందు ఉంచుకోవాలని ప్రభుపేట కోరుకుంటూ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. కూడి ఉన్న యవన బిడ్డలందరికీ మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాను. Amen, amen, amen.